నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని లాల్ బజార్ శ్రీ మహంకాళి దేవాలయం బోనాల ఉత్సవాల సందర్భంగా భక్తుల రద్దీతో కలకలలాడింది. ఆలయ నిర్వాహకులు అడాక్ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేశారు. EO Satyachandra Reddy, Jalandhar ad hoc committee chairman Murali Mudiraj ఆధ్వర్యంలో భక్తులకు స్వాగతం పలుకుతూ ప్రత్యేక పూజలు చేసుకునేలా అమ్మవారి ఆశీర్వాదం పొందేందుకు ఏర్పాటు చేశారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారిని దర్శించుకోవడంతో కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా ఎంతో ప్రసిద్ధి చెందిన దేవాలయ సంస్కృతిని వివరిస్తూ పరిసర ప్రాంతాల్లో నివసించే మహిళలు అధిక సంఖ్యలో విచ్చేసి బోనాలు సమర్పించుకుని అమ్మవారి ఆశీస్సులు పొందారు.
తిరుమలగిరి, సికింద్రాబాద్. ఈ దేవస్థానం అతి పురాతనమైన దేవస్థానము. అంబటి గంగయ్య అనే ఒక కుమ్మరి అయిన కుండలు అవి పెంకులు బండి మీద వేరే గ్రామంలో అమ్మడానికి వెళుతూ ఇక్కడ ఫారెస్ట్ ఉండేది, ఒకప్పుడు అరణ్యం ఉండేది, దండకారణ్యం ఉండేది. అక్కడ సేద తీర్చుకోవడానికి ఎండాకాలంలో పడుకున్నాడు. పడుకుంటే అమ్మవారు వచ్చి కలలో చెప్పింది, ఇక్కడ నేను వెలిసానని. ఇక్కడ తీర్చుకోవడంగానే బండ మీద అమ్మవారు కనిపించారు. అక్కడ అమ్మవారికి పూజ చేసి ఆ చిన్న గుడి కట్టించాడు. ఆ తర్వాత కాలక్రమేణా గుడి పెద్దగా మంచి అమ్మవారు భక్తుల యొక్క కోరికలు నెరవేరుస్తూ కొంగు బంగారమై విలసిల్లుతున్నది. ఈ సంవత్సరం కూడా భక్తులకు సౌకర్యార్థమై అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా ఏర్పాట్లు చేసినాము. భక్తులు కూడా సంతృప్తిగానే చేస్తున్నారు. భక్తుల
అమ్మవారి బోనాలు లాల్ బజార్ మహాకాళి అమ్మవారి జాతర ఒక విశిష్టమైనది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. బుధవారం, గురువారం రోజున ఈ కార్యక్రమానికి భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా మాకు సహకరించిన లా అండ్ ఆర్డర్ పోలీస్ బృందానికి కానీ, ట్రాఫిక్ పోలీస్ బృందానికి కానీ, అదేవిధంగా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ బృందానికి, శానిటేషన్ డిపార్ట్మెంట్ వారికి మా యొక్క కమిటీ తరఫున వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అమ్మవారి విశిష్టత ఏంటంటే మొక్కులు తీర్చే తల్లిగా అందరూ భావిస్తూ మా యొక్క ఈ బోనాలకి ప్రతి సంవత్సరం 80,000 నుంచి 1,00,000 మంది వరకు 2 రోజులలో అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడానికి వస్తారు. ముఖ్యంగా ఏంటంటే ఈ అమ్మవారిది ఎవరికైతే సంతానం కలగలేదో వాళ్ళకు సంతానం ప్రాప్తించే అమ్మవారిగా అందరూ భావిస్తూ.
లాల్ బజార్ మహంకాళి దేవస్థానంలో జరుగుతున్న బోనాల సందర్భంగా ఈ గుడి స్థాపన నుంచి ఈ రోజు వరకు మా చాకలి రజకులు ఈ సేవలు అందిస్తున్నారు. మూడు మూడు తరాలు మా తాత ముత్తాతల నుంచి రజకులు ఈ గుడికి సంబంధించిన బలిగంప కానీ దత్తి కానీ సేవలు అందిస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ అమ్మవారి దయా దాక్షిణాల వల్ల మా రజకులు అందరూ సుఖ సంతోషంగా మంచిగా ఉండి మా కార్యక్రమంలో సేవలు అందిస్తూ ఉంటున్నాం. ఇంకా ముందుగా ఇలాగనే అందిస్తామని ఈ ప్రజలందరికీ కోరుతూ రజకుల యొక్క సేవకు మేము పరిష్కారంగా అమ్మవారికి ఆశీస్సులు పొందు ఈ గ్రామంలో ఉన్న నివసిస్తున్న ప్రతి ఒక్క భక్తులకు అందరికీ అందించాలని, మంచిగా సుఖ ఆయుర్వేదంతో మంచిగా వర్ధిల్లాలని, అమ్మని దీవిస్తూ అందరినీ మంచిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. రజకుల తరఫున తెలంగాణ రజక అభివృద్ధి సంస్థ గ్రేటర్ జనరల్ సెక్రటరీ ఆశానగర్ సుధాకర్ గారు.